వారణాసి ఈవెంట్లో ఓ చిన్న సాంకేతిక లోపం ఏర్పడింది. దీంతో globe trotter event దాదాపు అరగంట పాటు నిలిచిపోయింది. అయితే దీనికి ముందు రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ ఈవెంట్లో మాట్లాడుతూ ఈ సినిమాలో ఓ సర్ప్రైజ్ ఉందని, తనకు ఆంజనేయ స్వామి ఇష్టదైవం అని, అందుకే రాజమౌళితో వారణాసి సినిమాను ఆ హనుమే వెనకుండి చేయించుకున్నారని చెప్పారు. అయితే ఇదే విషయంపై రాజమౌళి ఈవెంట్లో తర్వాత మాట్లాడారు. ఐమాక్స్ ఫార్మాట్లో వీడియో చేసి అందరికీ చూపించాలని ఏడాది పాటు తమ బృందం కష్టపడిందని చెప్పిన రాజమౌళి శుక్రవారం రాత్రి నుంచి ఈ వీడియో లీక్ కాకుండా భారీ క్రేన్లకు తెరలు కట్టి టెస్ట్ చేయాలనుకున్నామని, అయితే కొంతమంది డ్రోన్స్తో తమ వీడియోను షూట్ చేసి లీక్ చేయడానికి ట్రై చేయడంతో తెరపై ఆ వీడియోను టెస్ట్ చేయకుండానే ఆగిపోయామని చెప్పారు. ఇప్పుడు ఈవెంట్లో ఆ హై రిజల్యూషన్ వీడియోను భారీ స్క్రీన్పై ప్లే చేయడానికి సామర్థ్యం సరిపోక ఆగిపోయిందని అసహనం వ్యక్తం చేసిన రాజమౌళి తన తండ్రి, భార్య హనుమంతుడిని విపరీతంగా నమ్ముతారని, తనతో ఆయనే ఈ సినిమా చేయించారని భావిస్తున్నారని, మరి ఎందుకు ఇలా జరిగిందంటూ పరిస్థితులపై కాస్త కోప్పడ్డారు. అయితే ఈలోగానే ఆ సాంకేతిక సమస్య సమసిపోవడంతో వారణాసి వీడియోను ఒకటికి నాలుగైదు సార్లు అభిమానుల కోసం ప్లే చేయించి తన కసి తీర్చుకున్నారు రాజమౌళి.